ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఎక్కడ ఫెయిల్ అవుతున్నారో తెలిస్తే ఇదే సచివాలయ ఉద్యోగులకి ఆశ్చర్యం కలుగుతుంది. వెంటనే ముక్కును కూడా వేలేసుకుంటారు. అలా ఎందుకు వేలేసుకుంటారు, ఎందుకు ఆశ్చర్యం కలుగుతుంది, అవి మీకు తెలుసుకోవాలందా? అయితే వెంటనే మన ENS live channel చూస్తున్నప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఆలోచనలు కామెంట్ చేయండి, వీడియోని వైరల్ కావడానికి హైప్ బటన్ ప్రెస్ చేయండి. అది కూడా మీకు వారంలో 3 రోజులే వస్తుంది. ఆ హైప్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా ఈ వీడియోని 10 మందికి పంపించడానికి, తెలియజేయడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాదు, ఈ వీడియో మీకు నచ్చితే ENS live channel విశాఖపట్నంలో నిర్మిస్తున్న స్టూడియో నిర్మాణానికి మీ వంతుగా ఇతోధికంగా మంచి మనసుతో thanks option ద్వారా సహాయం కూడా చేయండి. ఇది ఓన్లీ రిక్వెస్ట్ మాత్రమే. మీకు నచ్చితే చేయొచ్చు, నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, not a mandatory. ఇక విషయానికి వచ్చేద్దాం. విషయంలోకి వెళ్ళిపోతే, అల్లుడి నోట్లో శని, దేవుడు కరుణించిన పూజారి వరం ఇవ్వలేదు, ద్రాక్ష అందుతోంది నోట్లో పెట్టుకోలేరు. ఏంటి ఈ పదాలన్నీ? ఓహో, మీరు రాస్తుంటారు కదండి వార్తల్లో, ఆ పదాలు మాకు గుర్తు చేస్తున్నారా? ఎస్, 100% గుర్తు చేస్తున్నాం. ఎందుకు గుర్తు చేస్తున్నాం? అవకాశాలన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి ఇంటి ముంగిటే ఉన్నాయండి, వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవడానికి, డిమాండ్లు సాధించుకోవడానికి. ఇప్పుడు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోని 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో 1,30,000 మంది ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వార్డుల్లోనూ గ్రామాల్లోనూ ప్రజలకు ఎంత దగ్గరగా చేరువలో ఉన్నారో అంతకంటే దగ్గరగా కూడా సచివాలయ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలన్నీ చూపించింది ఎవరండి? The one and only media organisation ENS national news agency, ఈరోజు దినపత్రిక ENS live channel మాత్రమే. ఇలా ఎందుకు చెప్తున్నామంటే, సచివాలయ ఉద్యోగులకి మంచి చేద్దామని చూస్తే ఎవ్వరూ పట్టించుకోవడం లేదండి. మేము కూడా ఒక ఆలోచనకు వచ్చాం. ఆలోచన ఏమిటి? సచివాలయ ఉద్యోగుల మీద పని కట్టుకొని బురద చల్లాలి. అలా బురద చల్లితే మాకు వ్యూస్ బ్రహ్మాండంగా వస్తాయి. ఇంకా ప్రతి ఒక్కరు మమ్మల్ని రోజు ఎందుకు తిడుతున్నారు, ఎలా తిడుతున్నారు, ఏ ఏ యాంగిల్లో తిడుతున్నారు, ఏ ఏ కోణాల్లో తిడుతున్నారో తెలుసుకోవడానికి సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఎంతో ఏగరగా వెయిట్ చేస్తున్నారు. అంటే వాళ్ళ సమస్యలు పక్కన పెట్టేశారు, డిమాండ్లు పక్కన పెట్టేశారు, ఆందోళన పక్కన పెట్టేశారు. వాళ్ళకి సర్వీస్ రూల్స్ అవసరం లేదు, ప్రమోషన్ చాలా అవసరం లేదు, నోషనల్ ఇంక్రిమెంట్లు అసలే వద్దు. ఇంకా పిఆర్సీ బెనిఫిట్లు అంటారా, వాళ్ళు ఇష్టం ఇస్తే ఇస్తారు, లేదంటే లేదు. కానీ వాళ్ళ ముందున్న ఏకైక లక్ష్యం ఏంటంటే సచివాలయ ఉద్యోగుల్ని ఏ ఛానల్ వాళ్ళు పని కట్టుకొని బాగా తిడుతున్నారో యూట్యూబ్లో వెతికి వెతికి మరీ చూడాలి. అదొక్కటే వాళ్ళ లక్ష్యం.
అంతేకాదు, వాళ్ళున్న గ్రూపుల్లోకి, వాళ్ళ బంధువుల గ్రూపుల్లోకి, అధికారుల గ్రూపుల్లోకి పని కట్టుకొని మరీ ఈ వీడియోలను షేర్ చేస్తున్నారు. ఇదంతా ఎందుకంటే ఘనకార్యం సాధించారు. ఏం ఘనకార్యం సాధించారు? అమ్మనాబూతులు తిట్టించుకునే ఘనకార్యం సాధించారు గనక. అదే మళ్ళీ ens live ఛానల్లో సచివాలయ ఉద్యోగులకి ఆర్టికల్ 309 ఉంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ ఉన్నాయి, రూల్ 28 ఉంది. రూల్ ఈ ద్వారా మీకు పనిష్మెంట్లు ఇస్తున్నారు కానీ రూల్ 28 ద్వారా మీకు పదోన్నతులు ఇవ్వటం లేదు అనే విషయాన్ని, నగ్న సత్యాన్ని మీ ముందుకు తీసుకువస్తే అవసరం లేదులేండి, అవన్నీ ఎవరికి కావాలి? మీరు వాస్తవాలు చెప్తున్నారు. పక్కోళ్ళు చూడండి ఎంత చక్కగా తిడుతున్నారు, అట్టిపండు ఒలిచిపెట్టినట్టు కూడా అమ్మనాబూతులు తిడుతున్నారు. వినడానికి ఎంతో శ్రావ్యానందంగా ఉంది, చూడడానికి నయనానందంగా ఉంది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంకా మరి మాకు అదే పని. రీల్స్ అన్నా చూడడం మానేస్తామేమో కానీ, ఇంటర్నెట్ ఖర్చు అయినా చేసుకోవడం మానేస్తాం కానీ, వాళ్ళు మమ్మల్ని తిడుతుంటే రామ రామ చెవులకి ఎంతో వినసొంపుగా ఉందండి. మీరు చెప్పే మంచి మాటలు మాకెందుకు రుచిస్తాయి? అసలు మీకు విషయం తెలియట్లేదు. ఈరోజు దినపత్రిక కానీ, ఈఎన్ఎస్ నేషనల్ న్యూసేజ్కి కానీ, ens live ఛానల్కి కానీ మీ వీడియోలు ఎవరు చూస్తున్నారండి? అసలు ఎవరికి కావాలి? సచివాలయ ఉద్యోగులు ఎవరైనా మిమ్మల్ని వీడియోలు చేయమని అడిగారా? ఏ మీరు కూడా పక్క ఛానల్లో లాగా మమ్మల్ని తిడుతూ చేయొచ్చు కదా. మమ్మల్ని మేము ఏం చేస్తున్నామో, ఏం తప్పులు చేస్తున్నామో అవన్నీ కూడా లేనిపోని ఒక నాలుగైదు కల్పించి చెప్పొచ్చు కదా. మీకు వ్యూస్ వస్తాయి, యాడ్స్ వస్తాయి, అన్నీ వస్తాయి కదా. మీరెందుకు పని కట్టుకొని చేస్తున్నారు? వాళ్ళు గడ్డి తింటున్నారండి. గడ్డి తిన్న వాళ్ళని మీరు చక్కగా రోజు ఆదరిస్తున్నారు. వాళ్ళలాగా మేము గడ్డి తినలేం కదా. అసలు సచివాలయాల్లో అధికారులను ఎందుకంటున్నారంటే village level officer only the sachivalayam employees అండి. రాష్ట్రంలో అలాంటి ఎంప్లాయీస్ 26 జిల్లాల్లోనూ 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో సుమారు 1,20,000 మంది నుంచి 1,30,000 మంది వరకు ఉన్నారు. వాళ్ళంటే మాకు గౌరవం. ఎందుకు గౌరవం అండి? ఒకప్పుడు ఏదైనా చిన్న పని కోసం మండల కార్యాలయాలకు వెళితే ఆ పని అయినంత వరకు సుమారు వారం నుంచి 10 రోజుల పాటు ప్రతినిత్యం గ్రామానికి, మండల కేంద్రానికి తిరగాల్సి వచ్చేది. కానీ ఈరోజు 2019 అక్టోబర్ 1న ప్రారంభమైన గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఉద్యోగులందరూ కూడా ఇంటికి పట్టుకొచ్చి ఇస్తున్నారండి. క్యాస్ట్ సర్టిఫికెట్లు, ఇన్కమ్ సర్టిఫికెట్లు, డేట్ ఆఫ్ బర్త్లు, ఆధార్ కార్డులు కూడా ఇంటికొచ్చి వైద్యం చేస్తున్నారండి.
మీ యొక్క సేవలు మేము గుర్తించాము గనకనే, మేము అనుభవించాం గనకనే మేము కూడా సామాజిక బాధ్యత తీసుకున్నాం. అలా సామాజిక బాధ్యత తీసుకున్నాం గనకనే ఉద్యోగులందరికీ మేలు జరగాలి. కనీసం ఎవరైతే ఉద్యోగులపై కుటుంబాలు ఆధారపడి ఉన్నాయో, ఎవరికైతే కుటుంబాలు అవసరమో, ఎవరికైతే ఉద్యోగాలు అవసరమో అలాంటి వారికి మా వీడియోల ద్వారా 10 మందికి న్యాయం చేసిన, న్యాయం జరిగిన ప్రయోజనాలు సిద్ధించినా కూడా మా యొక్క ఈ కష్టం మేము మర్చిపోతాం. అసలు మీకు తెలుసా, ఒక వీడియో చేయాలంటే ఎంత టైం పడుతుంది, ఎడిటింగ్ చేయించుకోవాలంటే ఎంత టైం పడుతుంది, దాన్ని ఇంటర్నెట్లోకి అప్లోడ్ చేయాలంటే ఎంత టైం పడుతుంది, మేము వీడియో చేయడానికి ఎంత కృషి చేయాలి, స్క్రిప్ట్ రాసుకోవాలి, ట్రయల్స్ వేయాలి, స్టూడియోలు పెట్టుకోవాలి, అన్నీ చేసుకోవాలి. కానీ మాకున్న అతి కొద్ది వనరులతోనే మేము మీ ముందుకు కీలకమైన సమాచారాన్ని తీసుకొస్తున్నాం. కానీ పనికి మాలిన ఉద్యోగులు అనే పదం నేను అనకూడదు, కానీ నిజంగా చాలామంది ఉద్యోగులు ఆ రకంగానే వ్యవహరిస్తున్నారండి. ఇది మేమంటున్న మాట కాదండి, ఇతర ఛానల్ ఎవరైతే మిమ్మల్ని తిడుతున్నారో వాళ్ళు అంటున్న మాట. తిట్టే వీడియోలు మీరు చూస్తున్నారు, మీ జీవితానికి పనికొచ్చే ఏ ఒక్క సమాచారాన్ని కూడా మీరు అధికారుల దృష్టికి కానీ ప్రజాప్రతినిధుల దృష్టికి కానీ మీరు తీసుకెళ్లే ప్రయత్నం చేయటం లేదు. ఇక్కడ ఒక విషయం మీరు గుర్తుంచుకోవాలి, ఆర్టికల్ 309కి అధిపతి ఎవరండి? రాష్ట్ర గవర్నర్. అసలు ఆంధ్రప్రదేశ్ స్టేట్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్కి అధిపతి ఎవరు? రాష్ట్ర గవర్నర్. రాజ్యాంగానికి ప్రతినిధి ఎవరు? రాష్ట్ర గవర్నర్. రాష్ట్ర గవర్నర్ ఆమోదం లేకుండా రాష్ట్ర ప్రభుత్వంలోని ఏ ప్రభుత్వ శాఖ ఉద్యోగులకు కూడా ప్రయోజనాలు సిద్ధించవు, ప్రయోజనాలు ఉద్యోగుల యొక్క సమస్యలు పరిష్కారం కావు. అలాంటి గవర్నర్ దృష్టికి మీ యొక్క సమస్యలను అర్జీ రూపంలో ఇవ్వమంటే ఇవ్వలేని మీరు మిమ్మల్ని తిడుతున్న వీడియోలను పనిగట్టుకొని చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు. ఇంకా కొంతమంది సిబ్బంది, సచివాలయ అధికారులు ఏం చేస్తున్నారండి? వీళ్ళు మమ్మల్ని తిడుతున్నారని చెప్పి ఆ ఛానల్ మీద స్ట్రైకులు వేస్తున్నారు. అది కాదు కదా మీకు కావాల్సింది. మీకు కావాల్సిందల్లా ఏమిటి? మీ సమస్య పరిష్కారం. ఇతర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని ఇతర 74 డిపార్ట్మెంట్లలో ఉన్న ఉద్యోగులకు ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రయోజనాలు కల్పిస్తుందో అదే ప్రయోజనాలు సచివాలయ ఉద్యోగులకు కూడా కల్పించాలి. అది ఏకైక లక్ష్యం. మీ హక్కు పదోన్నతి పొందడం, మీ హక్కు నేషనల్ ఇంక్రిమెంట్ పొందడం, మీ హక్కు సర్వీస్ రూల్స్ అమలు చేయించుకోవడం, మీ హక్కు పిఆర్సీ పదోన్నతులు పొందడం, మీ హక్కు ఇతర నేషనల్ ఇంక్రిమెంట్లు, సాధారణ ఇంక్రిమెంట్లు, ఇతర ప్రయోజనాలన్నీ కూడా పొందడం. మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి, ఎంతమంది ఉద్యోగులు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రయోజనాలు పొందుతున్నారు? అసలు ఒక్కరికైనా సీరియస్నెస్ ఉందా?
మీకెందుకండి? మాకు సీరియస్నెస్ ఉంటే మీకెందుకు, సీరియస్నెస్ లేకపోతే మీకెందుకు? ఓ తెగ ఫీల్ అయిపోతున్నారు, రోజు పని కట్టుకుని వీడియోలు చేస్తున్నారు. మేము చేయమన్నామా? మేము చూస్తున్నామన్నామా? మాకు రీల్స్ చూడడం అలవాటు, నిమిషంలో రీల్స్ చూడడం అలవాటు. ఇంటర్నెట్ పోతే కంపెనీ వాడికైనా దెబ్బ పెడతాం కానీ అదే ఇంటర్నెట్ను వినియోగించి మేము రీల్స్ చూడం, మేము పనికొచ్చే వీడియోలు చూడం. అదే మీరు మమ్మల్ని తిట్టండి, అదే మీరు మమ్మల్ని అవినీతి పరులని చెప్పండి, ఖచ్చితంగా మీ వీడియోలు మేము చూస్తాం. లక్షల్లో వ్యూస్ వస్తాయి, వేలల్లో వ్యూస్ వస్తాయి. ఇంకా అవసరం అనుకుంటే మమ్మల్ని తిట్టినందుకు thanks option ద్వారా నచ్చిన అమౌంట్ గిఫ్ట్ రూపంలో పంపిస్తాం. అంతేగాని ఎవరండి మీకు న్యాయమైన సలహాలు ఇమ్మని చెప్పారు? న్యాయమైన డిమాండ్లకు సంబంధించి పరిష్కారం సంబంధించి రాచబాట చూపించమన్నారు? గోల్డెన్ ఛాన్స్ మీకు ఎవరండి కాళ్ళ ముందుకు తెమ్మన్నారు? మేము తెమ్మని చెప్పామా అంటున్నారు సచివాలయ ఉద్యోగులు. ఎస్, నిజమే. కానీ 5 ఏళ్ళు ఒకేలా ఉండవండి. ఒక ఏం చిన్నది ఉంటుంది, రెండో ఏం చిన్నది ఉంటుంది, రెండింటికంటే నడివేలు మధ్యలో పెద్ద ఉంటుంది, మళ్ళీ ఆఖరి వేలు చిన్నది ఉంటుంది. ఒక చేతికున్న 5 వేళ్లే సక్రమంగా లేనప్పుడు సచివాలయ శాఖలోని ఇంతమంది ఇన్ని వేల మంది ఉద్యోగులు ఉన్న టైంలో అందులో కొంతమంది అయినా మంచి అధికారులు ఉంటారు, మంచి సిబ్బంది ఉంటారు. వాళ్ళకి ఉద్యోగం అవసరం పడి ఉంటుంది. వాళ్ళకైనా పనిచేస్తుందనే ఏకైక కారణం, ఏకైక లక్ష్యం ఆ యొక్క కృషితోనే, సంకల్పంతోనే మేము సచివాలయ ఉద్యోగులకు కావలసిన కీలకమైన సమాచారాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఎవరండి డబ్బులు ఖర్చు పెట్టి ఆర్టికల్ 16 తెర మీద తీసుకొస్తారు? ఎవరండి డబ్బులు ఖర్చు పెట్టి ఆర్టికల్ 309 రూల్ 28 అనే అంశాలను లాయర్లతో మాట్లాడి, న్యాయ నిపుణులతో మాట్లాడి మీకు ఈ పలానా అవకాశం ఉందని చెప్పి సమాచారాన్ని మొత్తం గ్రాప్ చేసి మీ ముందుకు వీడియోల రూపంలో తీసుకొస్తారు? మాకేమొస్తుంది? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1,30,000 మంది ఉద్యోగుల్లో 10% ఉద్యోగులు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు. అలాంటప్పుడు మాకేంటి అవసరం? మేము ఎందుకు వీడియోలు చేస్తున్నాం? ఇప్పటికైనా మీరు గమనించాలి. మీరు నిజమైన నికార్సైన ఉద్యోగులైతే, నిజంగా మేము ఆ ఉద్యోగం ద్వారా ఆధారపడి అన్నం తింటున్నాం అనుకునే ఉద్యోగులు ఎవరన్నా అయితే కనుక ఖచ్చితంగా మీ కాళ్ల ముందు ఉన్న అవకాశాలను, ప్రయోజనాలను మీరు సిద్ధించుకోవడానికి అలుపెరగని పోరాటం చేయాలి. ఒకడు పోరాటం చేస్తే ఒకడు వెనక్కి లాగేస్తాడు, ఒకడు వెనక్కి లాగితే ఒకడు ముందుకు వెళ్తాడు. అసలు యూనిటీ లేని పోరాటాలు, యూనిటీ లేని ఆందోళనలు, యూనిటీ లేని ఇలాంటి చర్యలన్నీ కూడా ప్రభుత్వానికి చాలా బెనిఫిట్ని తీసుకొస్తాయండి. అలా కాకపోతే చిన్న లాజిక్ చెప్పనా మీకు, ఇదే పాత ప్రభుత్వ శాఖల ద్వారా మీరు నియామకం అయ్యారు.
ఇదే పాత ప్రభుత్వ శాఖలో మీకు నేషనల్ ఇంక్రిమెంట్లు ఉన్నాయి, సాధారణ ప్రయోజనాలు ఉన్నాయి, పిఆర్సీ బెనిఫిట్లు ఉన్నాయి, నేషనల్ ఇంక్రిమెంట్లు ఉన్నాయి, తర్వాత ప్రమోషన్ ఛానల్ ఉంది, సర్వీస్ రూల్స్ అన్నీ ఉన్నాయి. కానీ ఆ పాత డిపార్ట్మెంట్లన్నీ పక్కన పెట్టి అన్ని డిపార్ట్మెంట్లకి కలిపి గ్రామ వార్డు సచివాలయ శాఖ అనే ఒక పేరు తగిలించి మీకు ఆ ప్రయోజనాలన్నీ ఇవ్వడం మానేశారు. ఎవరైనా గుర్తించారా సాంకేతిక అంశాన్ని? అసలు మేము ఏ డిపార్ట్మెంట్ ద్వారా రిక్రూట్ అయ్యాము, రిక్రూట్ అయిన డిపార్ట్మెంట్ ద్వారా మాకు రావాల్సిన ప్రయోజనాలన్నీ మాకు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదని ఏ ఒక్కరైనా ఆలోచించారా? మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా 75 ప్రభుత్వ శాఖలుంటే ఒక్క 75వ ప్రభుత్వ శాఖలో ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఉన్నత విద్యావంతులు, highly qualified employees in Andhra Pradesh government. ఎవరు లేరండి ఇంత పెద్ద హైలీ క్వాలిఫైడ్ ఎంప్లాయీస్ మరి ఏ డిపార్ట్మెంట్ అని కూడా లేరు. అలాంటి వాళ్ళకి వాళ్ళ యొక్క ప్రయోజనాలు సిద్ధించడానికి, వాళ్ళ డిమాండ్లు సాధించుకోవడానికి కీలకమైన సమాచారాన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీ ముందుకు తీసుకొస్తే ఎవరైనా అయితే నిజంగా తెలివిలో అయితే ఎగిరి గంతేసి దాన్ని టకా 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 సద్వినియోగం చేసుకుంటారు. అలా ఒక్క సద్వినియోగం చేసుకోలేని ఏకైక ఉద్యోగులు ఎవరైనా ఉన్నారంటే అది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులే. ఇక మహిళా పోలీసుల విషయానికి వద్దాం. మేము విశాఖపట్నంలో మహిళా పోలీసుల కోసం వీడియోలు చేసినప్పుడు చాలామంది మహిళా పోలీసులు మా దగ్గరకు వచ్చారు. సార్, మేము అన్యాయం అయిపోయాం, మమ్మల్ని గాల్లో పెట్టారు, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు వ్యతిరేకంగా మా నియామకాలు జరిగాయని చెప్పి కోర్టులో కేసు వేస్తే ఇదే రాష్ట్ర ప్రభుత్వం ఏజీ ద్వారా ఎఫిడవిట్ దాఖలు చేసి చేతులు దులుపుకుంటే మేము ఏ డిపార్ట్మెంట్ లేకుండా గాల్లో ఉన్నాం. కేవలం మమ్మల్ని ప్రభుత్వం నియామకం చేసిందని ఒకే ఒక కారణంతో మాకు సిఎఫ్ఎంఎస్ ఐడీల ద్వారా, మా అటెండెన్స్ల ద్వారా మాకు జీతాలు ఇస్తున్నారు, కానీ మాకు ఏ డిపార్ట్మెంటు లేదని చెప్పి కన్నీరు పెట్టుకుని వల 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 ఏడిచిన మహిళా పోలీసులు వాళ్ళ కోసం ఎన్నో రకాల సమాచారాన్ని తీసుకొచ్చి వాళ్ళ యొక్క ఇష్యూని హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి మాట్లాడితే వాళ్ళు కూడా అంతే, ఇలా కూరలో కరివేపాకు తీసి పడేసినట్టు పక్కన తీసి పడేశారు. అయినా కూడా మేము ఎక్కడా తగ్గలేదు. ఎందుకు తగ్గలేదండి? Because of మేము మీకు ప్రామిస్ చేసాం, మేము సామాజిక బాధ్యత తీసుకున్నాం. మీరు తీసుకున్నా తీసుకోకపోయినా, మీరు నిలబడినా నిలబడకపోయినా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకి వారి యొక్క మాతృశాఖల్లో ఉన్న ప్రయోజనాలన్నీ ఇచ్చే వరకు ఈరోజు దినపత్రిక నిద్రపోదు. ENS నేషనల్ న్యూస్ ఏజెన్సీ వెనకడుగు వేయదు. ENS live channel రాష్ట్ర ప్రభుత్వాన్ని వదిలిపెట్టదు. ఎందుకు వదిలిపెట్టదండి? ఇతర 74 ప్రభుత్వ శాఖలు వాళ్ళ వాళ్ళ ప్రభుత్వ శాఖల పనులే చేస్తుంటే ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ 75వ ప్రభుత్వ శాఖ ఒక్కో ఉద్యోగి 4-5 డిపార్ట్మెంట్ ఉద్యోగాలు చేస్తున్నారు, విధులు చేస్తున్నారు, చేతిలో డబ్బులు ఖర్చు పెట్టి మరి స్టేషనరీ కొంటున్నారు, మొబైల్ డేటా కొంటున్నారు, ఆఫీసులో కంప్యూటర్లు పాడైపోతే వాటికి రిపేర్లకు ఇస్తున్నారు, అన్నీ కూడా మీరే ఇస్తున్నారు. డోర్ టు డోర్ సర్వేలకు వెళ్తున్నారు, పెన్షన్లు పంచిపెడుతున్నారు, వాలంటీర్లు చేసే పని. ఈ మధ్య కొత్త బిరుదండి సచివాలయ ఉద్యోగులకి, పెద్ద వాలంటీర్ అట. వాలంటీర్లు మానేశారు కదా, వీళ్ళు ఎందుకు ఫీల్డ్లోకి వెళ్తున్నారంటే పెద్ద వాలంటీర్ అట. ఇలాంటి చవకబారు పనులన్నీ, చవకబారు అనే తిట్లు పడినా కూడా ఎవరికి కూడా ఒంట్లో చీము నెత్తురు సిగ్గు శరమం మానవ అభిమానం అనేది ఎక్కడా కూడా కనిపించలేనట్టుగానే ఉంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో. అలా నిజంగా ఉండి ఉంటే సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి 1,20,000 నుంచి 1,30,000 మంది ఉద్యోగులు ఒకే మాటపై ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు దిగిరాదండి చెప్పండి? మీరు ప్రశ్నించవచ్చు, సార్ మేము విలేజ్లో ఉంటున్నాం, వార్డుల్లో ఉంటున్నాం, మా డిపార్ట్మెంట్ డ్యూటీ కాకుండా అదర్ డిపార్ట్మెంట్ డ్యూటీలు కూడా మేమే చేస్తున్నాం, మాపై విపరీతమైన పని భారం ఉంది, పని ఒత్తిడి ఉంది, మా డబ్బులు ఖర్చు అవుతున్నాయి, శ్రమ ఖర్చు అవుతుంది, మాకు సెలవుల్లో కూడా మేము పనులు చేస్తున్నాం, అయినా కూడా మీరు మమ్మల్ని పట్టించుకోలేదని ఒక్కలంటే ఒక్కరు కూడా అడగట్లేదు. కొంతమంది నాయకులు, కొంతమంది జేఏసీ నాయకులు, మేము పలానా జేఏసీకి చైర్మన్లమి, పలానా జేఏసీకి జాయింట్ సెక్రటరీమి, మమ్మల్ని ప్రభుత్వం పిలిచింది, మమ్మల్ని మాట్లాడింది. ఏటి మాట్లాడింది, ఏటి పిలిచింది? మీకు హామీ ఇస్తే మీకు ఇచ్చిన హామీల్లో ఏది నెరవేర్చింది ప్రభుత్వం? అది మీరు అడగాలి కదా. అలా అడగాలి అంటే కనుక మీ యూనియన్కి, మీ జేఏసీకి ముందు గుర్తింపు ఉండాలి. ఇప్పటికొచ్చి గ్రామ వార్డు సచివాలయ శాఖలో పదుల సంఖ్యలో ఉన్న యూనియన్లకి ఒక్క యూనియన్కి కూడా ప్రభుత్వ గుర్తింపు లేదు. ప్రభుత్వ గుర్తింపు లేని యూనియన్ని ప్రభుత్వం పట్టించుకోదనే సాంకేతిక కారణం కూడా, చిన్న లాజిక్ కూడా సచివాలయ ఉద్యోగులకు తెలియదు. ఎన్జిఓలు స్ట్రైక్ చేస్తే చూడండి, ఎందుకు పట్టించుకుంటుంది? వాళ్ళు గుర్తింపు సంఘం యూనియన్లు, గుర్తింపు సంఘం ఉద్యోగులు, గుర్తింపు సంఘంలో పనిచేస్తే వాళ్ళు ఒక మాట మాట్లాడితే, ఒక పిలిపిస్తే స్టేట్ మొత్తం అంతా కూడా దాని మీద నిలబడుతుంది. వాళ్ళకన్నా ఎక్కువ మంది ఉద్యోగులు మీరు ఉన్నారు, ఎందుకు మరి నిలబడలేకపోతున్నారు? వాళ్ళకన్నా ఉన్నత విద్యావంతులే ఉన్నారు, మీరు ఎందుకు పని చేసుకోలేకపోతున్నారు? మీ కళ్ళ ముందుకు మీరు ఎవరూ శోధన చేయలేని, పరిశీలన చేయలేని వాటిని మేము గ్రౌండ్ లెవెల్ నెట్వర్క్ ఉపయోగించి లాయర్లతో మాట్లాడి, న్యాయ నిపుణులతో మాట్లాడి కూర్చొని మరి ఆర్టికల్ 309 రూల్ 28 రూల్ ఈ ఆర్టికల్ 16 కూడా తెర మీద తీసుకొస్తే దాన్ని మీరు ఎందుకు వినియోగించుకోలేకపోతున్నారు? ఇదే అలసత్వం, ఇదే జిడ్డు, ఇదే నిర్లక్ష్యం, ఇదే ఇగో ఫీలింగ్ గత ప్రభుత్వంలోని 5 ఏళ్ళు కూడా మీకు ఎలాంటి ప్రయోజనాలు రాకుండా చేసింది. ఈ ప్రభుత్వంలో కూడా ఏడాదిన్నర గడిచిపోయింది, కానీ ఈ ప్రభుత్వం ఎందుకో మీకోసం ఆలోచించింది. అందుకు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఇష్యూల్ని, ముఖ్యంగా మహిళా పోలీసుల ఇష్యూని మన రాష్ట్ర అసెంబ్లీలో ఇదే వంగలపూడి అనిత గారు చర్చించి పెద్ద చర్చకు తెరలేపారు.
మామూలు చర్చ కాదు అసలు అది. అందరి సమస్యల పరిష్కారం అయిపోతాయి అనుకున్నారు, కానీ పరిష్కారం కూడా కాలేదు. ఏడాదిన్నర గడిచిపోతుంది. ఇంకా మీకు 3.5 ఏళ్ళు మాత్రమే ఉంది. 3.5 ఏళ్ళలో లాస్ట్ 1 ఇయర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్ పక్కన పెడుతుంది, మళ్ళీ పాలిటిక్స్లోకి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఎలక్షన్ కోసం ఆలోచిస్తుంది. అంటే మీకు ఉన్నది 2.5 ఏళ్ళే. ఈ 2.5 ఏళ్ళలో మీ సమస్యల పరిష్కారం అయితే అయినట్టు, లేకపోతే మళ్ళీ వచ్చే ప్రభుత్వం మీద మీరు ఆధారపడాలి. ఇంత బాధ ఎందుకు అసలు? మీరు న్యాయపరమైన, చట్టపరమైన, రాజ్యాంగపరమైన అంశాలను, మీ సమస్యలను, డిమాండ్లను పరిష్కరించుకోవడానికి మీకు అంత ఫ్రస్ట్రేషన్ దేనికి? ఎందుకన్ని యూనియన్లు? మిమ్మల్ని అడిగేవాడు లేడు, ప్రశ్నించేవాడు లేడు. అందుకే మీరు మీకు నచ్చినట్టుగా ఉండి మీ ప్రయోజనాలన్నీ మీ అంతటా మీరే కాళ్ళ దన్నుకుంటున్నారు. ఎవరు చెప్పాడు అసలు ఈ పాటికి మీ పే స్కేల్ ఎంత అవ్వాలో తెలుసా? 32,000 రూపాయలు తీసుకుని మీ స్కేల్ 48,000 రూపాయలకి మీరు చేరుకోవాలి. అయినా కూడా మీరు చేరుకోవట్లేదంటే మీ నిర్లక్ష్యమే కారణం. 2.5 సంవత్సరాలు, 2 ఏళ్ళు దాటంగానే మీ సర్వీసులు రెగ్యులర్ అయ్యి అప్పుడు మీకు 2 నేషనల్ ఇంక్రిమెంట్లు పడాలి. 2 నేషనల్ ఇంక్రిమెంట్లు పడితే అప్పటికున్న మీ పే స్కేలు వెంటనే రివైజ్ అవుతుంది. ఆ పే స్కేల్ రివైజ్ అయిన తర్వాత మీకు పిఆర్సీ వచ్చింది. పిఆర్సీ వచ్చిన తర్వాత మీకు ఇచ్చే ఫిట్మెంట్ మీద మళ్ళీ మీ పే స్కేల్ రివైజ్ అవుతుంది. దాని మీద అరియర్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. దాని మీద మళ్ళీ డిఏ కలిపారు మొన్న, దాని మీద మళ్ళీ మీకు ప్రయోజనం రావాలి. ఏ ఒక్క ప్రయోజనం కూడా మీరు పొందలేదు. ఈ విషయాలన్నీ ఏ యూట్యూబ్ ఛానల్ కానీ మిగిలిన ఛానల్ ఎవరైనా చెప్పారా? మాట్లాడితే సచివాలయ ఉద్యోగులు అవినీతి పరులు, వాళ్ళకి కూర్చోబెట్టి జీతాలు ఇస్తారు, వాళ్ళకి పని పాట లేదు, ఆఫీస్లో కూర్చొని లూడో గేమ్స్, బృంద చర్చలు, సినిమాలు డౌన్లోడ్ చేసుకోవడం అన్నీ కూడా చక్కగా నీట్గా డోర్ టు డోర్ సర్వేలు కూడా ఎంజాయ్ చేస్తూ తిరుగుతున్నారు, చేస్తున్నారు. గవర్నమెంట్ వాళ్ళకి ఫ్రీగా జీతాలు ఇస్తుందని వీడియోలు చేస్తే మీకు చూడడానికి చాలా ముచ్చటేస్తుంది, చెవులకి చాలా చక్కగా వినపడుతుంది. అమ్మ మమ్మల్ని భలే తిట్టారు ఈ ఛానల్లో, ఈ ఛానల్లో మమ్మల్ని చాలా బాగా చులకన చేసి మాట్లాడారా, ఇంత దరిద్రమైన పోలిక, ఇంత దరిద్రమైన చులకనతనం, ఇంత దరిద్రమైన వ్యవహారం, ఇంత దరిద్రమైన మాటలు మరి ఏ ఛానల్ కూడా మా గురించి మాట్లాడవేమోరా అని అన్న మాటలన్నీ కూడా ఫస్ట్ నుంచి అంటే ఒకటో నిమిషం నుంచి ఎండింగ్ పాయింట్ వరకు కళ్ళు ఆర్పకుండా చూస్తున్నారు. ఎందుకంటే అదే కదా మీకు కావాలి. మీ సమస్యలు పరిష్కారం అవడం మీకు అవసరం లేదు, మీకు నేషనల్ ఇంక్రిమెంట్లు అవసరం లేదు, ప్రమోషన్ ఛానల్ అవసరం లేదు, మీకు పిఆర్సీ బెనిఫిట్లు అవసరం లేదు, మీకు సర్వీస్ రూల్స్ కూడా అవసరం లేదు. అవసరం లేనప్పుడు మీరు పెన్ డౌన్ ఎందుకు చేయాలి? వాట్సాప్ గ్రూపుల నుంచి బయటికి ఎందుకు వచ్చేయాలి? ఆడుకోవడానికా?
ఇలా అడిగేవాళ్ళు లేకే మీరు మీ ప్రయోజనాలన్నీ కూడా కాలదనుకుంటున్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ప్రతి సచివాలయ ఉద్యోగి మీద ఆధారపడి కొన్ని కొన్ని వేల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. ఆ కుటుంబం కోసమైనా మీ డిమాండ్లు సాధించుకోవాలి, మీ పే స్కేల్ రివైజ్ అవ్వాలి, మీ గౌరవం మీరు కాపాడుకోవాలి, మీరంటే ప్రభుత్వానికి భయం కూడా ఉండాలి. ఎందుకంటే రెండవ అతిపెద్ద ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఇంతమంది ఉద్యోగులు, ఇంతమంది ఉన్నత విద్యావంతులు వాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేస్తారనే భయం కూడా ప్రభుత్వానికి ఉండాలి. అలా ఉండాలంటే మీరు ఏకతాటిపైకి రావాలి, అందరి మాట ఒకటే అయి ఉండాలి, ఆ ఒక్క మాట మీరు డిమాండ్గా ఉండాలి, ఆ డిమాండ్ మీరు సాధించుకోవాలి. ఇక్కడ మీరు అనుకోవచ్చు, ఏంటండి మీకు అంత ఇంట్రెస్ట్? చెప్పాను కదా, మేము గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులను గ్రౌండ్ లెవెల్లో చాలా దగ్గరగా చూసాం. ఒక అవ్వాతాతకి పెన్షన్ ఇచ్చినప్పుడు కానీ, ఒక విద్యార్థి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు కానీ, ఒక చిన్న బిడ్డోడికి ఆధార్ కార్డు అప్డేట్ చేస్తున్నప్పుడు కానీ, సచివాలయానికి వెళితే ఆ చిన్న పాపకి ఆ ఏఎన్ఎంలు కానీ, ఆ హెల్త్ స్టాఫ్ కానీ, ఆ పోలియో చుక్కలు వేసినప్పుడు కానీ, ఆల్బెండజోల్ మాత్రలు మింగించినప్పుడు కానీ, డోర్ టు డోర్ సర్వేలకు వెళ్ళినప్పుడు కానీ, ఆ సర్వేలకు వెళ్ళినప్పుడు మహిళా ఉద్యోగులపై అఘాయిత్యాలు జరిగినప్పుడు వాళ్ళకి ఎవరో తోడు లేకపోకుండా ఉన్న ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ను కూడా మేము చాలా దగ్గరగా చూసాం. అలా దగ్గరగా చూసాం కనుకనే ప్రజల కోసం, ప్రజల ముంగిట, ప్రజల ఇంటి ముంగిట పనిచేసే గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారుల సమస్యల పరిష్కారం కోసం బాధ్యత గల మీడియాగా మేము వాళ్ళకి సహాయం చేయాలని అనుకున్నాం కనుకనే డే వన్ నుంచి కూడా మేము అదే పనిలో ఉన్నాం. మాకు ఈ పని తప్ప వేరే పని లేదు. ఇక్కడ మీకు ఏంటంటే కలిసి వచ్చింది, మాకు ఏమీ కలిసి రాలేదు, ఆత్మసంతృప్తి మాత్రమే. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ 4-5 రోజుల నుంచి కొంతమంది ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు మాకు ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తున్నారు. అది కూడా ఏంటంటే ఎంత మొత్తం తెలుసా మీకు? ఆశ్చర్యం వేస్తుంది. చేసే ప్రతి ఉద్యోగి కూడా 40 రూపాయలు చేస్తారండి thanks option ద్వారా. అది మీరు సరదాగా హోటల్లో కూర్చొని భోజనం చేస్తే, టిఫిన్ చేస్తే బేరర్కి ఇచ్చే టిప్పు. ఆ 40 రూపాయలు కూడా నేను ఎందుకు పెట్టాను తెలుసా మీకు? మిగిలిన వాళ్ళలాగా నేను 500, 600, 1000 రూపాయలు పెట్టచ్చు. మీకు వచ్చే జీతమే చాలా తక్కువ. ఆ జీతంలో మీరు మాలా కష్టపడే వారికి మీరు హెల్ప్ చేయాలంటే ఎందుకు, ఎక్కడ హెల్ప్ చేయగలరు? కానీ అందులో కూడా కొంతమంది మనసున్న వాళ్ళు ఉంటారు. కొంతమంది మా కోసం బాలు గారు ENS live channel ద్వారా ఈ వీడియోస్ చేస్తున్నారు కాబట్టి మాకు వంతు చిన్న గిఫ్ట్ కింద ఇద్దాం అనుకున్న వాళ్ళు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుందని మాత్రమే ఆ యొక్క thanks option ద్వారా ఆ 40 రూపీస్ పెట్టాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఏకకాలంలో మీరు ఆ హెల్ప్ చేసినా కూడా మాకు ఎంతో పెద్ద మొత్తం అవుతుంది. మేము విశాఖపట్నంలో నిర్మించాలనుకున్న స్టూడియోకి మీ వంతు అందించే అతి పెద్ద సహకారం కూడా అదే అవుతుంది.
ఇక్కడ సహకారం అనేది సెకండరీ. ఉద్యోగులుగా మీరు ప్రయోజనాలన్నీ పొందితే ప్రభుత్వం ఇతర 74 ప్రభుత్వ శాఖలకు ఇచ్చిన ప్రయోజనాలు, నేషనల్ ఇంక్రిమెంట్లు, పిఆర్సీ బెనిఫిట్లు, సర్వీస్ రూల్స్, ప్రమోషన్లన్నీ అమలు చేస్తే మీ దృష్టి అవినీతిపైకి వెళ్ళదు, సర్వీస్ మీదే ఉంటుంది. ఆ ఒక్క రీజనే మేము ఇంత కష్టపడడానికి గల కారణం. చెప్పాను కదా, సచివాలయ ఉద్యోగులంటే నాకు చాలా ఇష్టం, చాలా గౌరవం. నిజంగా ఎవరైనా రాష్ట్ర ప్రభుత్వంలోని ఏ ప్రభుత్వ శాఖ ఉద్యోగులన్నా ఎవరన్నా ఉంటే గనక వాళ్ళు ఒక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులే. వాళ్ళని ప్రతి ఒక్కరూ కూడా గౌరవించి తీరాల్సిందే. సచివాలయ ఉద్యోగులు లేకపోతే ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్ ఎవరు ఇస్తారండి? డోర్ టు డోర్ సర్వేలు ఎవరు చేస్తారు? వీధుల్లో ఉండిపోయిన చెత్తను ఎవరు ఎత్తిస్తారు? ఇంటింటికి తిరిగి ఏఎన్ఎంలు ఎవరు వ్యాక్సిన్లు వేస్తారు? సంక్షేమ పథకాలు ఎవరు అమలు చేస్తారు? ఆఫీసులో కూర్చుని డేటా ఎంట్రీ వర్క్ ఎవరు చేస్తారు? సర్టిఫికెట్లు ఎవరు జనరేట్ చేస్తారు? ఆధార్ కార్డులు ఎవరు అప్డేట్ చేస్తారు? ఇక మిస్సింగ్ కేసులు, కూనీ కేసులు, రౌడీ షీటర్ల కేసులు, గ్రామాల్లో సీసీ కెమెరాల తాలూకా సమాచారాన్ని ఏ సిబ్బంది ఇస్తారు? స్టేషన్లో ఉన్న పోలీసులు చెక్ చేస్తున్నారా? ఇదే మహిళా పోలీసులు వీధి వీధి కాలినడకన తిరిగి మరీ సమాచారాన్ని సేకరించి ఆయా స్టేషన్లకు అప్పచెప్తున్నారు. ఇన్ని రకాలుగా వాడుకున్న సచివాలయ సిబ్బంది యొక్క సమస్యలు పరిష్కరించడానికి నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీళ్ళకి దండం పెట్టి మరీ వీళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించాలి. ఎందుకు పరిష్కరించాలంటే ఇతర 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులు వాళ్ళ వాళ్ళ పనులు మాత్రమే చేస్తుంటే ఒక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మాత్రమే అన్ని డిపార్ట్మెంట్ల పనులు వీళ్ళు గ్రామ స్థాయిలోను వార్డు స్థాయిలో నుండి పని చేస్తున్నారు. ఏంటంటే బాలుగారు ఎప్పుడు ఏదో కీలకమైన సమాచారంతో వచ్చే మీరు ఈరోజు మా క్లాస్ పీకడానికి వీడియో చేస్తున్నారా? కాదండి, ఇది కూడా మిమ్మల్ని చైతన్యపరచడంలో ఒక భాగమే. చాలామంది మాకు కర్నూలు నుంచి, కాకినాడ నుంచి, శ్రీకాకుళం నుంచి, ఇచ్చాపురం నుంచి, తర్వాత విజయవాడ నుంచి, తర్వాత కర్నూలు నుంచి, అన్ని జిల్లాల నుంచి ఫోన్లు వస్తున్నాయి. సార్, మేము మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలి, రండి, ఆల్వేస్ welcome. నేను వైజాగ్లోనే ఉంటాను. మీరు వచ్చే ముందు 2 రోజుల ముందు ఫోన్ చేయండి, నేను మీకు వెన్యూ చెప్తాను, ప్లేస్ చెప్తాను. ఖచ్చితంగా మనం మీ యొక్క సమస్యలపై కూర్చొని మాట్లాడదాం. నేను మీకు ఇవ్వాల్సిన సలహా నేను మీకు ఇస్తాను. తద్వారా మీరు మీ యొక్క సమస్యల పరిష్కారం చేసుకోవడానికి ఒక్క అడుగు ముందుకేయండి. సచివాలయ ఉద్యోగులు వేసే ఒక్క అడుగే మీ జీవితాలను మార్చబోతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సచివాలయ ఉద్యోగులందరూ ఏకతాటిపైకి వస్తే తప్ప మీ సమస్యలు ఈ ప్రభుత్వంలో కూడా పరిష్కారం కావు. మేము ఆర్టికల్ 309 తెర మీద తీసుకొచ్చిన, రూల్ 28 తెర మీద తీసుకొచ్చిన, రూల్ ఇన్ తెర మీద తీసుకొచ్చిన, రామబాణం లాంటి ఆర్టికల్ 16 తెర మీద తీసుకొచ్చినా కూడా ఉపయోగం ఏమీ ఉండదు. మీరు స్పందించలేనప్పుడు, దాన్ని వినియోగించుకోలేనప్పుడు మేము ఎన్ని చేస్తే సుఖం ఏంటండి?
మీలో చలనం రావాలి కదా, మీలో పౌరుషం రావాలి కదా, మీలో కసి రావాలి, మీలో పట్టుదల రావాలి, మేము సాధించాలనే కోపం రావాలి. అది అసలు మీలో ఉన్నట్టు కానీ ఉన్నట్టు వచ్చే అవకాశం కానీ ఉన్నట్టు కూడా నాకు ఎక్కడా కనిపించలేదు. అది గుర్తు చేయడం కోసం ఈరోజు సుదీర్ఘంగా నేను వీడియో చేశాను. నేను మీకు నెక్స్ట్ వీడియోలో చాలా కీలకమైన సమాచారాన్ని తేబోతున్నాను. ఆ సమాచారాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే మీరు ఖచ్చితంగా మీ సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ఇప్పటికే నేను చేసిన ప్రతి వీడియోలో కూడా ఒక కీలకమైన సమాచారం ఉంటుంది. ఆ సమాచారం ఏంటంటే, ఎంతమంది ఉద్యోగుల్లో 1,30,000 మంది ఉద్యోగుల్లో ఒకరు దాని గురించి ఆలోచించినా, ఒకరికి ప్రయోజనం సిద్ధించినా మేము పడ్డ కష్టానికి ప్రతిఫలం మాకు దక్కినట్టే. అందుకోసమే మా ENS live ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా, మీరు చేస్తానన్న ఫైనాన్షియల్ హెల్ప్ చేసినా చేయకపోయినా, వీడియోలు చూసినా చూడకపోయినా కూడా క్రమం తప్పకుండా ప్రతిరోజు వీడియో చేయడానికి కారణం ఇదే. రేపొద్దున మీకు ఒక రీల్లో కీలకమైన ఇన్ఫర్మేషన్ చెప్పబోతున్నాను. అది చెప్తే ఆహా, మమ్మల్ని కూడా ఈ రకంగా ప్రభుత్వ అధికారులు గుర్తిస్తున్నారా అని మీరు నిజంగా కూడా ఆలోచిస్తారు. అంతవరకు stay tuned to ENS live channel. మీ ఈరోజు ENS ball Visakhapatnam నుంచి సైనింగ్ ఆఫ్.